హలో అందరికీ, ఈరోజైతే సండే స్పెషల్ కాబట్టి నేనైతే మటన్ కర్రీ చేస్తున్నాను. అందుకోసం హాఫ్ కేజీ మటన్ కడిగి పెట్టుకున్నా టూ టైమ్స్. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మంచి కడిగి పెట్టుకున్న. ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకోవాలి. అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడి కావాలన్నమాట.
ఆగు, అది
ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు నేను కట్ చేసుకున్న ఆనియన్స్ మొత్తం కుక్కర్లోకి వేసేసుకుంటున్నా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
కలుపుతున్నప్పుడు పెట్టు.
మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. అందులో కొంచెం పసుపు కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంట్లో నేను చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అది. మంచిగా కలుపుకోవాలి అన్నిటిని. అది కొంచెం వేగాక ఇప్పుడు మనం ఇంతకుముందు కట్ చేసుకున్న కత్ కరే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వీటన్నిటిని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో వేసేసుకున్నాం కాబట్టి మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోవాలంతా.
వీడియో తీసుకున్నాను.
అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కొంచెము. అది కొంచెం వేగాక మనం కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ అదండి, హాఫ్ కేజీ మటన్ మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మొత్తం అవన్నీ కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడడానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. మంచిగా కలుపుకున్నాము. ఇప్పుడు కలిపేసిన తర్వాత ఒక మూత అయితే పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాలి పెట్టేసి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నానండి. ఇప్పుడు మూత ఓపెన్ చేశాను. వాటర్ మొత్తం బయటకు వచ్చేసాయి కదా. మంచిగా ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు అందులోకి టూ టేబుల్ స్పూన్ కారం. మేమైతే కారం బాగానే తింటాం కాబట్టి మాకు రుచి సరిపడా మేము అంతే వేసుకుంటున్నాము. మీరు ఎంత తింటారో మీరు అంత వేసుకోండి. ఇప్పుడు అందులోకి కొంచెం ఉప్పు. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కారం ఉప్పు ముక్కలకి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాను. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఒకసారి కలుపుకోండి మళ్ళీ.
ఇప్పుడు అందులోకి త్రీ టమాటోస్ కట్ చేసుకొని వేసుకుంటున్నా. నాకైతే హాఫ్ కేజీ మటన్కి త్రీ టమాటోస్ అయితే పడుతున్నాయి. మీ క్వాంటిటీ తగ్గట్టు మీరు టమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నా. ఆ మటన్ ఉడికేలోపు నేనైతే రైస్ కుక్కర్లో ఆల్రెడీ బియ్యం అయితే నానబెట్టేసుకున్నా. అది ఉడికేలోపు అన్నం అయితే అయిపోతుంది కాబట్టి నేనైతే కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూశాను, టమాటోస్ మొత్తం మగ్గిపోయినాయి మంచిగా. మంచిగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు అందులోకి ఒక చెంబు పైన సగం, అంటే చెంబున్నర వాటర్, నాకు హాఫ్ కేజీ మటన్కి అంత వాటర్ పడిపోయిందనమాట. మటన్ ఉడకాలంటే వాటర్ కొంచెం ఎక్కువనే వేసుకుంటారు కదా, సో నాకు హాఫ్ కేజీ మటన్కి చెంబు మీద సగం చెంబున్నర వాటర్ పడ్డది. ఇప్పుడు బాగా కలిపేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక టెన్ విజిల్స్ అయితే ఉంచుకోవాలన్నమాట. మటన్ ఉడకాలంటే ఒక టెన్ విజిల్స్ అయితే ఉంచుకోవాలి. నా విజిల్స్ అయిపోయేలోపు అన్నం కూడా అయిపోయింది. చూడండి వేడి వేడిగా పొగలు వచ్చు, ఎంత బాగుందో. ఇప్పుడు టెన్ విజిల్స్ అయిపోయిందండి. అందులోకి మటన్ మసాలా యాడ్ చేస్తున్నా. మంచిగా కలిపేసుకుంటున్నా మటన్ మసాలా వేసుకొని. ఇప్పుడు మటన్ మసాలా వేసుకున్నాం కాబట్టి ఒక టూ విజిల్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని విజిల్స్కి ఒక two two minute two whistles ఉంచాలి. టూ విజిల్స్ అయితే అయిపోయినాయి. చూడండి ఆయిల్ మొత్తం పైకి ఎట్లా తేలుతుందో, అంటే ఆయిల్ పైకి వచ్చిందంటే ఆ కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు అందులోకి కొంచెం గరం మసాలా వేసుకున్నా, కొంచెం ధనియాల పొడి, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర లాస్ట్ ఫినిషింగ్కి. ఇప్పుడు అన్నిటినీ మంచిగా కలుపుకోవాలి. మొత్తానికైతే కర్రీస్ అయితే అయిపోయినాయి. అన్నము, వేడి వేడి అన్నము, అలాగే మటన్ కర్రీ. చూడండి ఎంత బాగుందో చూడడానికి, తింటే కూడా చాలా బాగుంటుంది.
అలాగే రైతా. మా ఇంట్లో అయితే పెరుగు ఎవ్వరు తినరు, నేను మా పాప తప్పితే. అలాగే ఆనియన్ అండ్ నిమ్మకాయ. మా పాపకి కలిపియాలండి, లేకపోతే తినదు, తనకి కలుపుకోవడానికి రాదు అన్నము. సో మా హస్బెండ్ అయితే కల్పిస్తున్నాడు, మా పాప తింటుంది. చాలా చాలా బాగుందంట కర్రీ. మా హస్బెండ్ కూడా తింటున్నాడు, టేస్టీగా ఉందంట కర్రీ. నేను కూడా కలిపేసుకొని తింటున్నా. మటన్ అయితే ముక్క చాలా బాగా ఉడికింది, సూపర్ ఉందండి టేస్ట్ అయితే.